విద్యుత్ వాహనాల వినియోగం వల్ల దేశం ఆర్థికంగా మరింత వృద్ధి చెందుతుందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. పెట్రో ఉత్పత్తులను భారీగా దిగుమతి చేసుకోవడం వల్ల ఇతర దేశాలకు భారీగా చెల్లింపులు చేయాల్సి వస్తోందన్నారు. సోలార్, పవన విద్యుత్ ఉత్పత్తులను పెంచి విద్యుత్ వాహనాలను వినియోగిస్తే పర్యావరణాన్ని కాపాడటంతో పాటు ఆర్థికంగా ఎంతో లబ్ధి చేకూరుతుందని పెమ్మసాని పేర్కొన్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్ లోని రోడ్ నెంబర్ 12లో లక్ష్మీ గ్రూప్స్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎంజీ షోరూంను ప్రారంభించారు. ఖరీదైన కార్ల విభాగంలో ఎంజీ కార్లను నగరవాసులకు అందుబాటులోకి తెచ్చినందుకు షోరూం నిర్వాహకులను కేంద్ర మంత్రి అభినందించారు.
సెల్ఫ్ రిలయన్స్ ఇండియా ఉండాలి అంటే కొన్ని మేజర్ ఇంగ్రీడియంట్స్ ఉండాలి. ఈ రోజున మనం IT export చేయగలుగుతున్నాం, ఫార్మా ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నాం, టెక్స్టైల్స్ ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నాం. ఎంత ఎక్స్పోర్ట్ చేసినా కూడా మ్యాక్సిమం రెవెన్యూ వచ్చేటప్పటికి మళ్ళీ క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్లో ఎక్కువ వెళ్ళిపోతూ ఉంది. ఏ రోజైతే Indian car motor vehicle system అంతా ఎలక్ట్రిఫికేషన్ అవుతుందో కంప్లీట్గా ఎనర్జీ ఇండిపెండెన్స్ వస్తుంది ఇండియాకి. ఇలాంటి కార్స్ని ఎక్కువ మంది కనుక అడాప్ట్ చేసుకుంటే ఒకటి పొల్యూషన్ లేకుండా ఇండియా ఇండిపెండెన్స్, ఎనర్జీ ఇండిపెండెన్స్ విధంగా అన్ని విధాలుగా ఇన్నోవేషన్కి కూడా ఉపయోగపడుతుంది.
స్వదేశీ మేక్, మన భారతదేశంలోనే తయారు కాబడ్డ ఎలక్ట్రికల్ వాహనాలు, ముఖ్యంగా ఈ ఎంజీ ద్వారా మొట్టమొదటిసారిగా స్పోర్ట్స్ యూటిలిటీ వెహికల్ కానివ్వండి, అదేవిధంగా మల్టీ యూటిలిటీ వెహికల్ రెండు కూడా ప్రారంభించబడ్డాయి. ఈ యొక్క తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఈ వాహనం మొట్టమొదటిది. సర్వీస్ కూడా దీనికి వెంటనే ఇక్కడే ప్రారంభించడం కూడా జరుగుతుంది.